ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా మార్నింగ్ పెట్టుకున్నాను కదా హౌస్ క్లీనింగ్ వర్క్ అయితే. ఇంకా బిఫోర్ క్లీనింగ్ అయితే ఇలా ఉండేనండి నా రూము. అసలు ఎంత చిరాకు అనిపిస్తుందంటే 1 మంత్ నుంచి హౌస్ క్లీనింగ్ చేద్దామంటే అస్సలు నాకు ఏదో ఒక వర్క్ పడుతూనే ఉంది, బిజీ బిజీగా. ఇంకా హౌస్ క్లీనింగ్ చేయడానికైతే అస్సలు టైం దొరకలేదు. ఇంక ఎట్లయితే అట్లయింది అనేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా 1 రూమ్ అయితే కంప్లీట్ చేశాను. ఇదైతే నా ముందు పార్లర్, ఇంకా నా పార్లర్ రూమ్ వర్క్ అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ 8 o'clockకి స్టార్ట్ చేశాను. ఇంకా టైం అయితే 1:20 అవుతుంది. 1:20 వరకు అయితే ఒక్క రూమ్ అయితే క్లీన్ చేయడం జరిగింది. ఇంక ఇలా ఉంది. ఎలా ఉంది ఆఫ్టర్ క్లీనింగ్ చూడండి, బిఫోర్ క్లీనింగ్ చూడండి ఎలా ఉందో నా రూము. ఇంకా ఎంత కష్టపడాల్సి వచ్చింది. ఇవైతే ముందు రూమ్ అయితే ఎట్లనో అయితే క్లీన్ చేయడం అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అవైతే రేపు చేద్దాంలే అనేసి ఒక రూమ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఎలా ఉంది క్లీనింగ్ అయితే కామెంట్ చేయండి. Okay friends, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.